ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈశ్వరుని మహాతపస్సు మూలముగా తన స్వేద బిందువుల రూపములో భూమిపై పడి ఒక అందమైన దివ్యమైన స్త్రీ రూపము ధరించి ఆ పరమేశ్వరుని ఆదేశముతో మరలా వేల సంవత్సరములు తపస్సు చేసెను. అట్లా పదివేల సంవత్సరములు గడిచిపోయిన పిదప ఇంద్రాది దేవతలు పరమేశ్వరుడు ఇచ్చిన సమయానుగుణముగా మరలా తిరిగి వచ్చిరి. వచ్చిరే కాని పరమేశ్వరుని చెంతని ఒక అందమైన స్త్రీ తపస్సులో ఉన్న ఆమెను చూసి వారంతా మోహపడిరి. అది గమనించిన పరమశివుడు ఆ తనయ నా కూతురు, నా కుమార్తె, మొదట ఆమెను ఎవరు తాకుదురో వారికు ఆమెను ఇచ్చి వివాహము చేసెదను అని పలికెను. దేవతలందరూ వారు వచ్చిన కార్యమును వదిలి ఆ స్త్రీ వెంటపడిరి. ఆ స్త్రీ వారికి దొరకక దోబూచులాడుతూ సర్వలోకాలు తిరిగెను. దేవతలు ఆమెను పట్టుకొనలేక అలసి సొలసి ఈమె సాధారణ స్త్రీ కాదని ఎరింగి ఈశ్వరుని క్షమాపణలు అడిగి మా పాపములు పోయి పుణ్యము పొందుటకు గల మార్గమేమిటి అని అర్థించిరి. అది విన్న పరమేశ్వరుడు చిన్నగా నవ్వుతూ తన కుమార్తెను పిలిచి, అమ్మా, నీవు ఇక నుంచి నర్మదా అని నామముతో విరాజిల్లెదవు.
నీ మాతయగు పార్వతీదేవిని మరియు నన్ను ఆనందింపజేసితివి. నీ దోబూచులాటలలో మమ్మలను మురిపించితివి. కాన ఇక నుంచి నీ నామము నర్మదగా పార్వతీదేవి పలికినది. నీవు ఈ భూమండలముపై సకల జీవరాశుల పాపలం సకల జీవరాశుల పాపములను తొలగించే పరమ పావనిగా వర్ధిల్లుము అని పలికెను. దేవతలకు ఈ నదియందు స్నానమునర్చి మీరు కూడా మీ పాపములను తొలగించుకొనుము. ఈ తీరము వెంట మీరు తపమునర్చి మీ పుణ్యములను వృద్ధి చేసుకొనుము అని చెప్పి పంపెను. నర్మదా నదిని శివపార్వతులు ఆశీర్వదిస్తూ, అమ్మా, ఇంకా ఏమైనా వరములు కావలనేమో కోరుకోమని పలికిరి. అప్పుడు నర్మదామయ్య, తండ్రి, నేను అన్ని కాలాలలో పవిత్రముగా ఉంటూ కల్పాంతాలలో కూడా జీవించి ఉండే వరము ఇవ్వుము అని పలికెను. ఇంకా భక్కు భక్తులు నన్ను దర్శించిన, నా యందు స్నానమునర్చిన చిన్న పెద్ద అని తేడా లేకుండా అన్ని పాపముల నుండి ముక్తి కలుగవలెను. నా యందు స్నానమునర్చిన భక్తులకు అన్ని తీర్థాలలో, భూమిపై ఉన్న అన్ని తీర్థాలలో స్నానం చేసిన పుణ్యఫలము కలుగవలెను. యజ్ఞాలు యాగాలు చేసిన వారి, వేదాలు అధ్యయనము చేసిన వారి, దాన ధర్మాలు, ఉపవాసాలు, పూజలు చేసిన వారి పుణ్యము నాయందు స్నానము చేసిన వారికి కలుగవలెను అని పలికెను.
మరలా పార్వతీదేవితో సహా ఇతర దేవతలతో కూడి, ఓ పరమాత్మ, నీవు నివసించి నా తీరములయందు నివసించి భక్తుల కోరికలు తీర్చవలెను అని అడుగుతూ మూడు లోకాలలో ఉత్తరాన గంగా నది వలె దక్షిణాన నేను కూడా దక్షిణ గంగగా ప్రసిద్ధి పొంది మూడు లోకాల్లో పాప వినాశినిగా ప్రసిద్ధి పొందవలెను. నా నీటిలో స్నానమునర్చిన ప్రతి జీవి స్వర్గానికి చేరుకోవలెను అని పలికెను. అప్పుడు సదాశివుడు, అమ్మా, నీవు కోరిన వరము సిద్ధించును. నా శరీరము నుండి ఉద్భవించిన కారణముగా నిస్సందేహముగా పాప వినాశినిగా ప్రసిద్ధి పొందెదవు. దేవతలు, ఋషులు, పండితులు, పామరులు, సర్వ జీవరాశులు, పశు పక్షి కీటకాలు మొదలైన అన్ని జీవరాశులు నిన్ను దర్శించిన స్నానమొర్చిన సకల పాపములు తొలగి మోక్షాన్ని పొందెదరు అని వరమిచ్చెను. అందరు దేవతలతో కూడి నీ తీరాన నేను నివసిస్తూ భక్తుల కోరికలు తీర్చెదను. నీ దక్షిణ ఉత్తర తీరములయందు సకల భక్తులకు మేము దర్శనమిస్తూ వారి కోరికలు తీర్చెదము అని పలికిరి. అట్లు పలికి శివపార్వతులు అంతర్ధానమైరి. ఈ పురాణము వింటూ ఉన్న యుధిష్ఠిరుడు మార్కండేయ మహర్షితో, ఓ శ్రేష్టమైన మహర్షి, మీరు పలికిన వచనములు అద్భుతములు, అమోఘములు. సకల జీవరాశుల పాపములను నశించే పుణ్యప్రదమైన నర్మదా నది గురించి తెలిపి ఈ లోకానికి ఎంతో మేలు చేసినారు.
మీకు ప్రణామములు అని పలుకుతూ, మహాత్మా, మీరు ఇప్పటికి ఏడు కల్పాల అంతములను సృష్టిని దర్శించితిరి. యుగాంతమందు ఎవ్వరూ లేని సమయములో అంతా జలమగ్నమై ఉన్నప్పుడు భగవంతుని ఏ రూపములో చూసినారు? ఆయన ప్రతి కల్పమందు ఒకే రూపములో కనిపించినాడా, లేదా ఇంకా వేరే ఏమైనా రూపాలలో మీరు దర్శించినారా? అలాగే అంతా జలమగ్నమై ఉన్నప్పుడు నర్మదా నది మాత్రమే జీవించి ఉండును. ఆ సమయములో ఆ నది ఏ రూపములో ఉంటుంది? ఆమెకు రేవ, సోనా, రంజన, సురస, వైష్ణవి, త్రికూట మొదలగు పేర్లు ఎందుకు ఉన్నవి? కల్పారంభములో మరల భగవంతుని సృష్టి ఏ విధముగా ఉంటుంది? యుగాంతమప్పుడు భగవంతుడు ఈ సృష్టిని ఎట్లు నాశనము చేస్తాడు? హే పరమాత్మ, మీరు మాత్రమే ఆ భగవంతుని స్వయముగా దర్శించిన వారు. మీరు ఈ యుగాంత సృష్టి రహస్యములను తెలపవలసినదిగా అర్థిస్తూ ఉన్నాను అని యుధిష్ఠిరుడు మార్కండేయ మహర్షితో పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్. నర్మదే హర్.